హాయ్ అండి, ఇదిగో నేతి బీరకాయ నిన్న సంజు వాళ్ళు వస్తా వస్తా చర్చి దగ్గర తీసుకొచ్చారు. అక్కడ పొలంలో ఉన్నాయంట. ఇదైతే ఇప్పుడు పచ్చడి అయితే చేస్తున్నాను. ఎండుమిరగాయలతోనే చేసుకుంటేనే బాగుంటుందండి నేతి బీరకాయ పచ్చడి. ఓకే అండి, ఇదిగో ఎండుమిరగాయలు తొడేలు తీసుకుంటున్నాను నేను. ఎండుమిరగాయలు కొంచెం వేరుశెనగ గుళ్ళు వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే నేను వేపుకుంటున్నాను ఎండుమిరపకాయలు, నేతిమిరపకాయ ముక్కలు అవన్నీ వేపుతాను. ముందైతే ఆయిల్ పోసుకుంటున్నాను. ఇదిగోండి ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను. కొంచెం దోరగా వేగంగానే తీసేసుకుందాం. ఇదిగోండి వేగిపోయినాయి ఎండుమిరపకాయలు. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు తీసేసుకుంటున్నాను నేను.
ఇలా ద్వారగా ఏగితే సరిపోతాయి. కొంచెం వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. అంటే ఎక్కువ వేయకూడదండి, కొంచెం అలా 2 గుప్పిళ్ళు అయితే చాలు. వీటిని కూడా కొంచెం వేగనిచ్చిన తర్వాత తీసేసుకుందాం. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు కూడా వేగిపోయినాయి. మామూలుగా అయితే ఇది కార్తీక మాసంలోనే ఎక్కువ తింటాం ఫ్రెండ్స్ మనమైతే. ఈ టైంలో దొరకడం కూడా చాలా కష్టము, దొరకవు నేతి బీరకాయ అనేది. అది కార్తీక మాసంలోనే మనకి దొరుకుద్ది ఎక్కువ.
అంటే కార్తీక మాసం మొన్నే కదా అయిపోయింది. ఇంకా లాస్ట్ కాపు అనుకుంటా. చిన్న చిన్న కాయలు ఉన్నాయి, కాయలన్నీ ముదిరిపోయి.
లాస్ట్ కాపు. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు అయితే అయిపోయి, ఇవి కూడా తీసేసుకుందాం.
తిన్నావా మరి నువ్వు చేసుకొని?
తిన్నా, కన్ఫర్మ్గా తింటావు. అది నేతి బీరకాయ పచ్చడి అనేది కార్తీక మాసం చేసిన వాళ్ళు తింటారు.
చర్చి ఎదురుగుండా ఒక వేప చెట్టు ఉంది కదా, చూసావుగా నువ్వు?
అవును, నిన్న మొన్న వచ్చినప్పుడు చూశాను నేను.
ఆ చెట్టు మీదకి పాదు ఆమె వేసిందంట విత్తనాలు, అక్కడ గడ్డి పెంచుతున్న వాళ్ళు.
ఆహా.
ఆమె పిలిచి కోసేయండి బాబు మొత్తం, ఇంకా ఎవరు తినరు, మేము కోసుకెళ్ళాము, మిగతా కాయలన్నా పాడైపోతాయి ముదిరిపోయి, మీరన్నా వండుకుంటారు కదా తీసుకెళ్ళిపోండి అన్నారు.
ఆహా. ఆహా. తినరు ఇంకా, అంటే కార్తీక మాసంలోనే ఎక్కువ తింటారు ఇవి, ఉత్తప్పుడు తక్కువ.
పచ్చడే కదా ఇది, కూర కూడా వండుతారా?
ఆహా, పచ్చడికే, కూర పనిచేయదు ఇది అసలు.
కూర వండరు అసలు ఇది.
వండుకో నాకు తెలిసి మరి మేము కూర ఎప్పుడు ట్రై చేయలేదు.
కొంతమంది వండుతారు కానీ.
కొంతమంది వండుతారేమో కానీ మేము ఎక్కువ పచ్చడే. ఇదిగోండి ఇవి కూడా వేపేసుకుంటే మగ్గిపోతుంది చక్కగా. దగ్గరగా ఉందిట్లోనే ఉప్పు, కొంచెం చింతపండు అవి కూడా వేసేసుకుంటా. అంటే మనకి చక్కగా తొందరగా మగ్గిపోద్ది ఉప్పు వేసుకుంటే. కొంచెం ఇదిగోండి ఫ్రెండ్స్, అంటే కొంచెం వేయాలి, ఎక్కువ అక్కర్లేదు. అది మగ్గితే ఎంత అవ్వదు మనకి. కొంచెం మీకు చింతపండు వేసుకున్నాం కదా, ఇందులోనే కొంచెం జీలకర్ర, 2 ఎల్లిపాయ రొబ్బలు కూడా వేసేసుకుందాం. కొంచెమే వేసుకోవచ్చు జీలకర్ర, అంటే వాటర్తో పరంగా మగ్గిపోద్ది అనమాట. కొంతమంది అంటే తీసిన తర్వాత వేస్తారు, అలా కాకుండా ఇలా వేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది ఈజీగా.
అంత
సబ్స్క్రైబ్ చేసుకోండి. అది నాలుగు తిరగదు ఫ్రెండ్స్. ఇది ఎంతమందికి ఇష్టమో ఎవరైనా తింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి కొంచెం ఇంకా మగ్గాలి, కొద్దిగా మగ్గితే ఇంకా అయిపోద్ది. కట్టేసిన తర్వాత చల్లారబెట్టి ఇంకా మిక్సీ పట్టుకుంటాను నేను. కొంచెం నాకు తెలియదు, ఇంకా కొత్తగా చేస్తున్నాను వీడియోస్. ఏదైనా తప్పుగా చెప్పినా, కొంచెం కంగారు పడినట్టు చెప్పినా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నాకు ఇదే తెలియదు అసలు వీడియోస్ చేయడం, ఇదే ఫస్ట్ టైం నేను. ఏమనుకోకుండా నా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్.
మాట్లాడడానికి కొంచెం భయపడుతున్నావు. 4, 5 వీడియోస్ చేస్తే అలవాటు అయిపోద్ది అన్నమాట.
అది ఇదిగోండి చూడండి, చక్కగా మగ్గిపోయింది మొత్తం. నీరంతా, అసలు నీరు తక్కువ ఇందిట్లో. మనకు మామూలు బీరకాయకు ఉన్నట్టు నేతి బీరకాయలు అసలు నీరు ఉండదు. ఇదిగో మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత నేను మిక్సీ వేసుకుంటాను. వేసిన తర్వాత తాలింపు వేసే ముందు మీకు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదిగో చల్లారిపోయింది మొత్తం. చూసారా, మిక్సీలో వేసేసుకుని మామూలుగా అయితే రోట్లో చేద్దాం అనుకున్నాం, కాకపోతే ఆకలి బాగా వేస్తుందండి. 3 అయిపోయింది టైము, బాగా ఆకలేసేస్తుంది. ఇప్పుడు రోట్లో దంచేంత ఓపిక కూడా లేదు. ఈసారి ఏదైనా రోటి పచ్చడి చేసినప్పుడు కనుక కన్ఫామ్గా మీకు రోట్లో వేసి చూపిస్తాను. ఇదిగో ఎండుమిరపకాయలు, వేరుశెనగ గుళ్ళు కూడా మొత్తం వేసేసుకున్నాం. మనం ఆల్రెడీ ఉప్పు, జీలకర్ర అన్నీ ఇందులో వేస్తాను కాబట్టి నేను ఇంకేం వేయక్కర్లేదు, మిక్సీ కొట్టేసుకుంటా.
అంటే ఓ తిప్పకూడదండి, చక్కగా కొంచెం కొంచెం ఇలాగా మెత్తగా, అంటే మరీ మెత్తగా పేస్ట్ అయిపోతే ఆ పచ్చడి తెలీదు టేస్ట్ అనేది. ఇంకొక రౌండ్ వేసుకుందాం. ఇంకా ఓకే అండి, చూడండి అయిపోయింది పచ్చడి. మిక్సీలో వేసాను. ఇదిగో ఇలాగ ఎప్పుడైనా సరే ఇలా గాడి గాడిగా వేసుకుంటే చక్కగా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. మనం వేపుకున్న దాంట్లోనే నేను తాలింపు వేసేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎలాగా ఉంది, కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. తాలింపు వేసుకున్నాను. శనగపప్పు ముందుగా కొద్దిగా పచ్చెనగపప్పు, ఇంకా నేను జీలకర్ర వెల్లుల్లిపాయలు అవి వేయనండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చళ్ళు వేసుకున్నాను కాబట్టి ఇంక వేయను. ఉత్తి తాలింపులే వేసి ఇంకా తాలింపు వేసేసుకుంటా. ఎండుమిరపకాయలు, కరివేపాకు ఒకటే లేదు, ఎందుకంటే సంజయ్ వాళ్ళు ఇంట్లో లేరు కదా ఈ 2 రోజులు, మార్కెట్కి వెళ్ళి ఏం తేలేదు. కరివేపాకు ఇంట్లో అయిపోయింది. తాలింపులు అయితే ఏగిపోయినాయి. నేనైతే వేసేసుకుంటున్నా పచ్చడి చక్కగా. మధ్య మధ్యలో వేరుశనగ గుళ్ళు తగులుతా. స్టవ్ ఆఫ్ చేస్తాను.
నేతి బీరకాయ పచ్చడి రెడీ. టేస్ట్ ఎలాగుందో మా అన్నయ్య చెప్తాడు. అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయింది.
సరే అయితే అన్నం పెట్టి అయితే తినేద్దాం.
ఓకే, అన్నీ అక్కడ పెట్టేస్తాను, తినేద్దాం. ఆకలేస్తుంది.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
3.
ఇంకా ఫాస్ట్గా పెడితే ఫాస్ట్గా తినేద్దాం.
ఓకే,
ఈ నేతి బీరకాయ పచ్చడి రుచి ఏంటో కూడా చెప్తాను చూసి. చూడడానికి అయితే మంచి కలర్ఫుల్గా బాగుంది.
సరే వచ్చింది.
టేస్ట్ చేద్దాం.
ఓకే పద వెళ్దాం. పచ్చడి తింటుంది.
నేతి బీరకాయ పచ్చడి నేను ఎప్పుడు తినలే, ఇదే ఫస్ట్ టైం.
అవునా?
అవును నిజమే.
బాగుంటుంది, నెయ్యిలాగా అనిపిస్తుంది. నెయ్యి వేసుకొని తింటే ఎలాగుంటుంది పచ్చడి, అలాగుంటుంది.
అందుకే నేతి బీరకాయ అంటారా?
నువ్వేం కూర తెచ్చావు? బఠానీ వంకాయ.
వంకాయ బఠానీ తెచ్చుకున్నా,
ముందు పచ్చడి తిను.
పచ్చడి వేసుకున్నా. నేను చేశాను కదా, అది తింటే టేస్ట్ ఎలాగుంటే చెప్తుంది. ఎలాగుందమ్మా?
బాగుంది, చాలా బాగుంది.
సరిపోయిందా ఉప్పు కారం?
కొంచెం ఉప్పు తగ్గింది కానీ పచ్చడి మాత్రం సూపర్ ఉంది.
ఉప్పు తెచ్చినట్టుంది, జల్లుకోండి కావాలంటే. ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది. కాకపోతే ఉప్పు తగ్గడం వల్ల కొంచెం రుచి అనేది తగ్గినట్టుగా ఉంది, కాకపోతే చాలా బాగుంది. అదిరిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకో.
చేపలు ఉన్నాయి కదా, నంచుకోపోయావు.
వద్దు, వెజ్ తింటా.
తినవా? నాకేముంది, నాకు కూడా పెట్టయిపోయావు అన్నం.
ఇంకా నీకు ఇగురు లేదు కానీ గుడ్డు ఉంది.
పిల్లలకు గుడ్లు కూర వండారా పొద్దున్న?
బాగుందా ఇప్పుడు?
తిని చూడు నువ్వే చెప్తా.
ఉప్పు ఇవ్వు నాకు. ఉప్పు ఇవ్వు నాకు, సాల్ట్.
తిని నేనే చెప్పనా ఎలా ఉంది ఏంటి అన్నది?
నువ్వు కూడా చెప్పు టేస్ట్.
ఆయిల్ రాశారుగా నా తలకి, బాగోదే.
నేను మరి నేను ఇంకా పిచ్చిదానిలా ఉన్నా.
అందంగా రెడీ అయ్యి రానా స్నానం చేసి?
గుడ్డు తినేస్తా ఈలోపు నేను.
అప్పుడు నీకు గుడ్డు ఉండదు.
గుడ్డు మిస్ అవ్వకూడదు నాకు.
బాగుంది తిను. వంకాయ బఠానీ తెచ్చింది దేవి నీ కోసం.
వేసుకో.
వంకాయ బఠానీ తెచ్చావా నా కోసం? వంకాయ బఠానీ తినేవాడిలా కనబడుతున్నాను నేను.
ఏందంటావు మరి?
ముక్కలేంది ముద్ద దిగదు నాకు.
ఆవిడ గుడ్డు గుడుక్కుని మింగేస్తాను నేను, అప్పుడు తెచ్చినాడు తింటావు. తిను, బాగుంది పచ్చడి.
నిజంగా చాలా బాగుంది. గుడ్డు మనిషి పచ్చడేసుకొని తింటాం.
పిండి వడియాలు నంచుకుంటాం అన్నారుగా,
ఇంకా
తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా పెరుగన్నంలో వేసుకుని నంచుకుందామని.
అదేంటి పాలు 80 రూపాయలు పోసాడా అంటే ఇంకా మంచివి కూడా ఉంటాయి. అందుకని మొన్న నేను అడిగితే పోసాడు కదా, వేరే బిందెలో పోసాడు అని చెప్పి అన్నాడు.
70 రూపాయలే ఉంటాయంట, 80 రూపాయలే ఉంటాయంట.
ఆహా.
నేను వెళ్తే 70 రూపాయలు అయిపోయినాయి అమ్మా, 80 రూపాయలే ఉన్నాయి, అయిపోయినా మంచి ఈ చిక్కగా ఉంటాయి కొంచెం అన్నాడు.
చిక్కగా ఉన్నాయా?
సర్లే అని
మేము అప్పుడప్పుడు పోయించుకుంటామండి, 80 రూపాయలు పోయింది 40 లీటర్ పోయించుకుంటాం.
రేపు వస్తాడుగా చెప్దాంలే, వస్తాడు కదా.
ఏం చేస్తున్నారు ఇప్పుడు లీటర్ పాలు తీసుకుని?
ఇందాక పిల్లలకి క్యారేజ్ తెస్తాకి వెళ్ళానా, వెళ్ళినప్పుడు జున్ను పౌడర్ తెచ్చా, జున్ను చేసుకుందామని.
జున్ను చేస్తారు ఇప్పుడు. లీటర్ పడతాయా దానికి?
హాఫ్ లీటర్ చాలా బాగా.
అర లీటర్ సరిపోతాయి.
హాఫ్ లీటర్ తోడు పెట్టేస్తారు.
ఎక్కువ పాలు వేసినా మళ్ళీ ముక్కలుగా వచ్చేస్తాయి, గట్టిగా రాదు. హాఫ్ లీటర్ తోడేసుకుందాం. మనకు అలాగా పాలు దొరకవుగా జున్ను పాలు తింటాకి, అందుకే పౌడర్తో సరిపెట్టుకుందాం.
జున్ను అంటే చాలా ఇష్టం, కానీ జున్ను పాలు దొరకవు మాకు. సరేలే అని చెప్పి ఇంక జున్ను పౌడర్ తెచ్చుకున్నాం.
ఎందుకో ఇవాళ అలా ప్రాణం లాగింది జున్ను మీద.
కూర వేసుకోలేదా నువ్వు?
తిని
ఇంకోరా ఇంకా పచ్చడే తింటున్నా.
వంకాయ బఠానీ.
వంకాయ బఠానీ వేసుకుంటా. ఇంకో తిను.
నీ గుడ్డు తినేస్తా ఇప్పుడు నేను.
దగ్గర ఉంది దానికి పళ్ళు గురుక్కునేసేది గుడ్డు.
నువ్వు దేవి వైపు వీడియో తిప్పాలో పెడుతుంది.
నీ ఇన్స్టాగ్రామ్లో వీడియోలు వస్తున్నాయి చూసావా, గ్లాసులు వేసుకొని గుడుక్కుని మింగేస్తున్నారు.
నువ్వు తింటావు కూడా అప్పుడు.
అలాగ జరుగుద్ది నీకు నీ గుడ్డు.
తినేస్తాను అయితే ఇప్పుడు నేను.
నా గ్లాస్ కూడా అక్కడ నువ్వు వీడియో ఆడ తిప్పగా నాకు తీసుకో.
వచ్చేస్తున్నా ఉండు. పచ్చడి టేస్ట్ చూడు నా ముందు ఎలా ఉంది ఏంటన్నది. వేడి వేడిగా ఉందిగా
వేడిగా అన్నం కూడా వేడిగా ఉంటే ఇంకా బాగుండేది మనకి.
పచ్చడి కూడా వేడి వేడిగా ఉందా నీకు?
పచ్చడిలో. నేను ఎక్కువగా తిన్ను, కాకపోతే నువ్వు నేతి బీరకాయతో చేసావు కాబట్టి టేస్ట్ అయితే చూస్తాను ఎలా ఉంది ఏంటన్నది.
నా కోసం తింటున్నావా?
అది నీకోసం తింటున్నా. నచ్చినా నచ్చకపోయినా సరే మళ్ళీ అయితే వేసుకోను.
తిని చూడు ఒక ముద్ద, మళ్ళీ నువ్వే వేసుకుంటా ఇంకో ముద్దకి.
నాకంటూ సపరేట్గా ఒక పచ్చడి ఉంది, ఒక పచ్చడి ఉంది,
ఫ్యాన్ బేస్ ఉందా?
పచ్చడి దాసు.
చూపిస్తా అది కూడా.
ఓకే
మంచి వాసన వస్తుంది,
టేస్ట్ చేయి మరి.
బాగుంది. చక్కగా నెయ్యి పోసి చేసినట్టుంది.
పోసి
ఈ ఫ్లేవర్ అనేది అది తెలుస్తుంది, అందుకే నేతి బీరకాయ అంటారు. కమ్మగా ఉంది,
బాగుందా?
బాగుంది.
నేను అన్నం పచ్చడే తిన్నా మొత్తం.
ఉట్టి పచ్చడితో తినేయచ్చాను.
ఇంకా అదైతే మొత్తం పచ్చడే కలుపుకుంది.
నాకంటూ ఒక పచ్చడి తెచ్చావు, ఏదది?
ఇదిగో నీకంటూ పచ్చడి.
ఏ పచ్చడి ఇది? నా ఇంట్లో ఏమన్నాయో నాకు తెలియదు, మీకు తెలుసులండి.
నాకు ఆ అన్నయ్యకే తెలుసు, మా అన్నయ్యకి నాకే ఆ సీక్రెట్స్. ఏనయా
ఏంటి తీయకముందే మూత?
అది రాలేదు.
అదేం పచ్చడి చెప్పుకో.
మటన్ పచ్చడి. మటన్ పచ్చడి మొన్న ప్యాకింగ్ అయిన తర్వాత కొంచెం మిగిలిందిగా. ఆ రోజు సాయంత్రం తిందామనుకున్నా, తినలా, బాగా లేట్ అయిపోయింది కదా.
అవును.
ఇప్పుడు టేస్ట్ చూడాలి. ఇది కంపల్సరీ మనం చేసిన పచ్చళ్ళు మనం టెస్ట్ చేస్తూ ఉండాలి.
మళ్ళీ ఇది ఇందులో ఎడతావా? మళ్ళీ ఆమె వేసుకోదు.
వేసేయండి ముందే కొంచెం నీకు.
నేను పచ్చడా కొద్దిగా వేసాయి, మళ్ళీ నేను వేసుకో.
ఆ స్పూన్ ఇంకోటి తేలేదుగా మరి,
పల్లెలు వేసాయి. చాలు చాలు, ఇంకా అందులో ఎట్టమాకు.
అందులో పెట్టండి. ఇప్పుడు ఇది మన మటన్ పచ్చడి అయితే వేసుకొని చూస్తా.
టేస్ట్ చేస్తున్నావా?
మంచి స్మెల్ అయితే వస్తుంది పచ్చడి. రాత్రి రొయ్యల పచ్చడి వేసుకున్నాం, అదిరిపోయింది, మామూలుగా లేదు టేస్ట్. మొన్న ఫ్లేవర్ కొంచెం మార్చింది, కొత్తగా ఫ్లేవర్స్ అవి యాడ్ చేసింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. చక్కగా ఏం కూర ఉన్నా లేకపోయినా ఇంట్లో పచ్చడి ఉంటే చాలు, కమ్మగా తినేయచ్చు. రాత్రి పచ్చడితో తిన్నా.
ఎక్సలెంట్గా ఉంది మటన్.
చాలా బాగుంది. నేను కారం ఎక్కువ తిన్నాను, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అంటే పచ్చడిలా లేదు, ఓ కారం ఎక్కువగా సరిపడా ఉంది.
అవును, మొన్న నేను కూడా పీతల పచ్చడి తీసుకెళ్ళాను కదా, కొద్దిగా మిగిలితే. బాగుంది, చాలా బాగుంది అది కూడా తిన్నాం.
ముక్క కూడా 3 రోజులు ఊరింది కదా, భలే రుచిగా ఉంది.
అవును.
సూపర్ ఉంది మటన్ పచ్చడి. ముక్క సూపర్ ఉంది.
కానీ మటన్ పచ్చడి అనేది ఈ మటన్ ముక్క నవ్వులే కొద్ది రుచి వచ్చింది.
నవ్వులే కొద్ది
మటను సాఫ్ట్గా ఉండదు, హార్డ్గా కొంచెం గట్టిగా ఉండిద్ది. అందులో ఆయిల్లో వేపి మళ్ళీ నూనెలో ఊరిద్ది కదా, భలే ఉంది. చిన్న ముక్క తిన్నా సరే కమ్మగా ఉండదు, నవ్వులే కొద్ది రుచి వస్తుంది.
ఒట్టి దుంకల్లా ఉంది.
చాలా బాగుంది. ఇంకా పచ్చడి వేసుకొని గుడ్డు నంచుకొని తినేస్తాం.
ఓకే.
లోడీ కొంచెం
నాటుకోడి ఒకటి, మటన్ ఒకటి. ముక్క అనేది కొంచెం గట్టిగా ఉండిద్ది. కాకపోతే అది మనం పచ్చళ్ళలో మొక్క ఎప్పుడు నవిలే కొద్దీ దాని టేస్ట్ అయితే భలే వచ్చిద్ది.
సూపర్ ఉంది అసలు.
కొరమేను కూడా మన దగ్గర ఎక్సలెంట్గా ఉంది. మామూలుగా కొరమేను నేను కూర అనేది అయితే తిన్నాను అనమాట. అంటే తినేవాడిని ఫస్ట్, తర్వాత మానేసా కొరమేను తినడం కర్రీ. మళ్ళీ మనం పచ్చడి చేసాక తింటున్నాం, ఎందుకంటే ఆ పచ్చడిలో మొక్క చాలా రుచిగా ఉంటుంది. సూపర్.
ఓకే అండి, ఇదిగోండి భోజనం అయితే అయిపోయింది. సంజీవ్ మా అన్నయ్య తినేశారు. పచ్చడి అయితే మట్టుగా చాలా బాగుందన్నారు. నేను తిన్నాను, చాలా బాగుంది పచ్చడి. మీరు కూడా ఇప్పుడు దొరకవు, దొరికితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి నా వంట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.
నాకు కొంచెం కంగారు, నాలుగు కూడా తొందరగా తిరగదు, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి అయితే బాయ్.